నమస్తే అండి.
నమస్తే.
నమస్తే.
ఏమనుకోకపోతే మీ కాలుకి ఏమైందో తెలుసుకోవచ్చా? ఎందుకంటే మీరు అక్కడ నుండి రావడానికి, పైకి రావడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు.
బీపీ, హై బీపీ వచ్చి కింద పడిపోయి అటాక్ అయిపోయింది.
ఓహో, ఓకే ఓకే ఓకే. చెప్పండి, ఇక్కడికి ఏ సమస్యతో వచ్చారు మీరు?
మా ఆయన పెళ్ళి అయిన తర్వాత కొన్ని రోజులు మంచిగా ఉన్నాడు. తర్వాత ఒక టెన్ ఇయర్స్ ఉన్నాడు. ఆ తర్వాత
పెళ్ళైన తర్వాత టెన్ ఇయర్స్ మంచిగా ఉన్నారు. మీదేంటి love marriage, arrange?
Love marriage.
Love marriage. ఇదేంటి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒప్పుకున్నారా లవ్ మ్యారేజ్ కి?
ఆ ఇంట్లో అందరికీ తెలుసు.
అందరికి తెలిసిన తర్వాతనే పెళ్లి జరిగింది.
ఫస్ట్ నేను చిన్నగా ఉన్నప్పుడే మా అక్క వాళ్ళ దగ్గర చదువుకుంటున్నాను.
ఓకే.
అక్క బావ దగ్గర. వాళ్ళు యాక్సిడెంట్లో స్పాట్లో అక్క బావ చనిపోయినారు. అయితే అక్కకు ముగ్గురు పిల్లలు.
ఓకే.
ఆ పిల్లలు నేను వాళ్ళ ఇంట్లోనే ఉన్నాం, మా అత్తోళ్ళ ఇంట్లోనే ఉన్నాం. అయితే ఆ పిల్ల ఇంట్లో కొన్ని బాగా సమస్యలు, మా అత్తతోని వేధింపు, అందరితో చాలా ప్రాబ్లం అయ్యి పిల్లల్ని తీసుకొని బయటకు వచ్చేసిన అనమాట.
అంటే మీ పేరెంట్స్ ఏంటి మరి పరిస్థితి?
మా అమ్మ లే, నా దగ్గరనే ఉంది అమ్మ.
అమ్మ కూడా మీ దగ్గరే ఉంది.
నాన్న లేడు.
ఓకే.
మీ అక్క వాళ్ళు వాళ్ళ అత్తగారి ఇంట్లో ఉంటారు. వాళ్ళ యాక్సిడెంట్లో చనిపోయారు. వాళ్ళ ముగ్గురు పిల్లలు నానమ్మ తాతయ్య దగ్గర ఉంటారు. మీరు కూడా అక్కడే ఉన్నారా? ఎన్ని రోజులు ఉన్నారు? ఎన్ని నెలలు ఉన్నారు అక్కడ?
చాలా సంవత్సరాలు ఉన్నాం.
అదేంటి వాళ్ళ ఇంట్లో మీరు ఎందుకున్నారు?
మా అక్క దగ్గరనే ఉండి నేను చదువుకుంటుండే
అక్కడ ఉండే చదువుకున్నారు కాబట్టి మీ అక్క బావ చనిపోయిన తర్వాత కూడా పిల్లలతో పాటు అక్కడే ఉన్నారు.
కొన్ని రోజులు ఉన్నా.
ఉన్న తర్వాత వాళ్ళ కష్టాలు పడలేక మీరు మీ పిల్ల ఆ పిల్లల్ని తీసుకొని వచ్చేసారా? వాళ్ళు పంపించారా పిన్నితో పిల్లల్ని?
పిల్లల్ని తీసుకొని వాళ్ళ పిల్లల్ని కూడా పిన్నిని చాలా సతాయిస్తుండే.
నువ్వు పిన్ని అవుతావు కదా పిల్లలకి.
ఇంకొక కోడలు పిల్లల్ని వాళ్ళని చూసుకుంటా మమ్మల్ని చూసేది కాదనమాట.
మరి ఏమైనా ప్రాపర్టీ సెటిల్మెంట్లు ఏమైనా చేసుకున్నారా?
ఏం లేదు మ్యామ్, ఏమి ఇవ్వలేదు.
ఏమీ చేసుకోలే. ఆ కష్టాలు పడలేక పిల్లల్ని తీసుకొని వచ్చేసారు. వచ్చి మీ పేరెంట్స్ ఇంటికి వెళ్ళారా?
మా అమ్మ దగ్గరికి వెళ్ళినా మా అమ్మని కూడా తీసుకొని వచ్చి ఇక్కడ హైదరాబాద్లోనే ఉన్నాం మనం.
మీరు మీరు జాబ్ చేసేవాళ్ళు అప్పట్లో? ఎన్ని సంవత్సరాల క్రితం స్టోరీ ఇది? Twenty years, twenty five years back story.
Twenty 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 five అవుతుంది. Ten years తర్వాత ఈయన
పరిచయం అయ్యాడు.
హైదరాబాద్కి రాగానే ఆయన పరిచయం అయిండు, పెళ్ళి అయింది. ఈయనతో పెళ్ళి అయిన తర్వాత ఒక టెన్ ఇయర్స్ మంచిగా ఉన్నాడు.
ఆయన పరిచయం అయ్యి మీకు థర్టీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ టైంలో మీకు అతను పరిచయం అయ్యాడు. టెన్ ఇయర్స్ తర్వాత మీరు కష్టపడేదో అట్లా నడిపిస్తుంటే జాబ్ చేస్తూ ఉండేవాళ్ళ? జాబ్ చేస్తూ ఈయన ఎట్లా పరిచయం మీకు ఆ ట్వంటీ ఇయర్స్ బ్యాక్?
ఒకరోజు ఇట్లనే పరిచయం వేరే నా దగ్గర ఒక ఆటో అతను ఉండే అనమాట. నేను అప్పుడు హోటల్స్లో కొంచెం సింగర్గా చేసిన. అయితే అప్పుడు ఆటో డ్రైవర్ ఉండే, ఆయన దిక్కెళ్ళి ఆయన పరిచయం అయిండు. అయితే అప్పుడు చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి. రేట్ రేటింగ్ ఎక్కువ అయ్యి పట్టేసుకుంటుంటే అప్పుడు లేక చెన్నైకి వెళ్ళిపోదామని వెళ్ళిపోతుంటే నన్ను ఆపేసిండు అనమాట. ఈయన పరిచయం అయ్యి అప్పుడే.
అతని బ్యాక్గ్రౌండ్ ఏంటమ్మా? అతను పెళ్ళి అయిందా అంతకుముందు?
పెళ్ళి కాలేదని చెప్పిండు, కానీ పెళ్ళి అయ్యింది కాంది నాకు తెలియదు. మమ్మీ ఉందని తెలుసు, వాళ్ళ మమ్మీ వాళ్ళు నలుగురు అన్నదమ్ముళ్ళు
నువ్వైతే మాత్రం పెళ్లి కాలేదు అన్నట్టే మీరు నమ్మారు.
అని చెప్పిండు.
అతను చెప్పాడు, మీరు అలాగే అనుకున్నారు. ఇంకేం ఎంక్వైరీ ఏం చేయలేదు అతని బ్యాక్గ్రౌండ్.
ఏం చేయలేదు.
అతనికి ఓన్లీ ఒక మదర్ ఉన్నారు అంతే.
మమ్మీ అన్న నలుగురు అన్నదమ్ముళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఉన్నారు. తర్వాత అదే టెన్ ఇయర్స్ తర్వాత ఇంకా ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయినాయి ఈయనతో కూడా.
లవ్ కమ్ అరేంజ్డ్ మ్యారేజా? మీరిద్దరే లవ్ మ్యారేజ్ చేసుకున్నారా? పెళ్లి మీరిద్దరే చేసుకున్నారా? రెండు కుటుంబ సభ్యులు ఉన్నారా?
లేరు మ్యామ్, మా తరఫు నుంచి అందరు ఉన్నారు.
ఆ! అతని తరపు నుంచి ఎవ్వరు రాలా?
వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఇద్దరు అన్నలు వచ్చిండ్రు
అమ్మా, నాన్న?
హుహు.
సీక్రెట్గా,
అమ్మ రాలేదా? వాళ్ళ అమ్మ రాలేదా?
రాలేదు. తర్వాత ఈయన ప్రాబ్లమ్స్ స్టార్ట్ చేసి ఇంకా టెన్ ఇయర్స్ మంచిగా ఉన్నాడు. ఆ తర్వాత మెల్లమెల్ల మెల్ల మెల్లగా
టెన్ ఇయర్స్ మంచిగున్నాడు కదా! పిల్లలు పుట్టలేదా మీకు?
ఆపరేషన్ చేసుకున్నాం మ్యామ్. ఈ పిల్లలే ముగ్గురు ఉన్నారు నాకు.
ఎందుకు? దానికి మీ ఆయన ఒప్పుకున్నాడా?
ఒప్పుకొని చేసుకున్నాడు మ్యామ్.
నీకు సొంత పిల్లలు అవసరంలా. మీ అక్క పిల్లలుంటే పిల్లలు అనుకున్నావు. దాన్ని మీ ఆయన కూడా యాక్సెప్ట్ చేసాడు. నమ్మేసావా?
వాళ్ళని వాళ్ళని కూడా ఒప్పుకున్నాడు కాబట్టి కొంచెం
నీకు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ ఎప్పుడయిందమ్మా? అంటే బిఫోర్ ఈ పరిచయం ముందు అయిందా, లేదంటే త్రూ this marriage అయిందా?
లేదు ముందే.
సో నీకు పిల్లలు పుట్టరు అనేది నువ్వు అతనికి చెప్పావు, అతను కూడా అది యాక్సెప్ట్ చేశాడు. ఈ పిల్లల్నే మన పిల్లలు అని అనుకున్నాడు.
ఇప్పుడు తను బిఫోర్ మ్యారేజే నువ్వు ఆపరేషన్ చేయించేసుకున్నావా పిల్లలు పుట్టకుండా?
ఎలాగమ్మా, ఎందుకు?
ఆ!
అంటే ఈ పిల్లలు కాకుండా వేరే పిల్లలు వస్తే కనుక వీళ్ళు సౌత్ పిల్లలాగా అవుతారని భయమా?
అదొకటి, మళ్ళీ నాకు కూడా ప్రాబ్లమ్స్ అయితే అని వద్దనుకున్నా.
అరే! నీకు నువ్వే ఎలా డెసిషన్ తీసేసుకుంటావు నాన్న?
అంటే పెళ్ళికి ముందే అసలు ఏమీ లేకముందే మీరు పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ అంటే అసలు మీ మమ్మీ ఎలా ఒప్పుకున్నారు? దాని తర్వాత మీ కాబోయే ఆయన ఎలా ఒప్పుకున్నారు?
ఏదన్నా తప్పు జరిగిందంటే నాకు ప్రాబ్లం అవుతుంది కదా మ్యామ్, అట్లా అని వద్దనుకున్నా.
సో, ఇతను మిమ్మల్ని మీ క్యారెక్టర్ అన్నీ నచ్చి, పిల్లలున్నా కూడా నచ్చి చేసుకున్నాడు.
నచ్చి చేసుకున్నా.
ఓకే.
చేసుకున్న తర్వాత ఇప్పుడు వద్దు వద్దంటున్నాను, వదిలేసి ఇంకా వదిలేసి
పదేళ్ళు బానే ఉన్నారుగా. తర్వాత ఏం కష్టమైంది? తర్వాత ఈ పదేళ్ల క్రితం ఏం కష్టమైంది? మీ ట్వంటీ ఇయర్స్ మ్యారిటల్ రిలేషన్‌లో పదేళ్ళు బాగానే ఉన్నారు. మీ మిమ్మల్ని కుటుంబాన్ని పోషించాడా? పోషించలేదా?
పోషించిండు.
ఆ!
టెన్ ఇయర్స్ వరకు బాగున్నాడు.
బానే ఉంది. మీరేంటో అన్నీ తెలిసి పెళ్లి చేసుకున్నాడు. పదేళ్ళు బాగానే ఉన్నాడు. తర్వాత నుంచి ఏమైంది? అసలు గొడవ రావడానికి కారణం ఏంటి? పదేళ్ల క్రితం ఎందుకు విడిపోయారు మీ ఇద్దరు?
అప్పుడు చెప్పిండు మ్యామ్ మ్యారేజ్ అయ్యిందని, ఇంటికి ఇంటికి రాకపోవడము, నైట్లలో కూడా రాకపోవడము, సరిగా చూడకపోవడము, ఇచ్చేది కూడా ఇవ్వకుండా. నాకేమో ఈ ముగ్గురు పిల్లలు, నేను ఇక్కడ ఎక్కువ చూసుకోవాలి, ఆయన ఎక్కువ పట్టించుకోలేదు. ఉన్నా ఉన్నావంటే ఉన్నా, ఇచ్చిందంటే ఇచ్చింది. ఆయన ఎక్కువ ఫోర్స్ చేయలేదు, ఎందుకంటే నాకు పిల్లలు ఉన్నారు కాబట్టి నేను ఆయన ఎక్కువ పట్టించుకోక.
మీ పెళ్ళయిన తర్వాత అతనికి బ ఇంటి దగ్గర పెళ్లయిందా? ముందే మ్యారేజ్
అది తెలియదు మేడం. నా నాకైతే పెళ్ళి కాలేదని చెప్పిండు. ఒక నాకంటే ముందే ఉంటే ఒకవేళ నన్ను ఎందుకు చేసుకున్నాడు?
ఆహా! ఆ పదేళ్ల వరకు కూడా డైలీ ఇంటికి వచ్చేవాడా?
సరే ఉందని
నైట్స్ మీతోనే ఉండేవాళ్ళ?
ఆ తర్వాతే అయినట్టయితే.
నీకు ఎక్కడ అనుమానం రాలేదమ్మా ఈ టెన్ ఇయర్స్లో అతనికి వేరే వాళ్ళు ఎవరు రాలేదంటే లేనట్టే కదమ్మా.
టెన్ ఇయర్స్లో రాలేదు సార్, లేనట్టే.
చేసుకున్న దగ్గర తర్వాత నుంచి స్టార్ట్ అయింది అనుమానం అంటే ఇంక అంతే వాడు.
ఆ తర్వాతనే స్టార్ట్ అయింది కాబట్టి మెల్లమెల్లగా అనుకుంటే ఉంది అని తెలిసింది.
వీడికి పది అతనికి పది సంవత్సరాల్లో ఏమైనా తిరుగుళ్ళు గిరుగుళ్ళు ఉన్నాయా?
లేదు సార్,
ఏం పని చేసేవాడు?
ఏంటమ్మా టెన్ ఇయర్స్ ప్రయాణాన్ని మీరు కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు చెప్తున్నారు. టెన్ ఇయర్స్ పాటు ఏం జరిగింది? మీరిద్దరిద్దరు ఒకళ్ళు ఒకరు అమ్మ చూడు ఏదన్నా నిజాలు పలకండి. ఓకే, కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు, బాధపడుతున్నారు, అంతవరకు మాకు అర్థమవుతుంది. కానీ ఎంత బాధపడుతున్నారో అంత నిజాలు నీ వర్జనే కాకుండా అతని వర్జన్ కూడా నువ్వు మాకు చెప్పాలి. అప్పుడే మేము తెలిసిపోతుంది మాకు. ఓకే, ఈ టెన్ ఇయర్స్ పాటు మీ ప్రయాణం సాఫీగా జరిగిందా? ఏం ఉద్యోగం చేసేవాడు? అతనికి ఏమైనా తిరుగుళ్ళు ఇలాంటి అలవాట్లు ఏమైనా ఉన్నాయా? టెన్ ఇయర్స్ పాటు మీరు ఏం పని చేసేవారు? ఇల్లు గడిచేది ఎలాగా? ఎవరి ద్వారా గడిచింది? మీ ద్వారానా అతని ద్వారా?
తను తను కూడా ఇస్తుండే.
ఈ ఇద్దరు పిల్లల్ని కూడా బాగానే చూసుకున్నాడా?
ముగ్గురు చూసుకున్నాడు.
ముగ్గురిని బాగానే చూసుకున్నాడా? ఎంత వయసు అమ్మా ఆ పిల్లలు? అంటే మీ పెళ్ళి అయ్యే టైంకి ఎంత వయసు ఆ ముగ్గురు పిల్లలది?
Ten years, eight years, five years అట్లా.
ఓకే ఓకే. సో పిల్లలు కూడా అతన్ని డాడీ అనే పిలిచేవారు.
డాడీ అని పిలుస్తారు.
వాళ్ళు ఫీ స్కూల్ ఫీజులు అవన్నీ అతనే చూసుకునేవాడు.
కొంచెం కొంచెం ఎక్కువ నేను
మేడం ఈ మీ అతనితో మ్యారేజ్ అయినాక కూడా మీరు జాబులు చేశారా?
చేశాను మ్యామ్.
ఈ పదేళ్ళు విడిపోయిన తర్వాత కూడా జాబులు చేస్తున్నారా?
చేస్తున్నా.
మరి మీ అంతకుముందు ఇలాగే ఉన్నారా? ఇప్పుడే ఆరోగ్యం ఇట్లా డ్యామేజ్ అయింది?
ఇప్పుడే టూ ఇయర్స్ అవుతుంది.
టూ ఇయర్స్. ఏమైంది మీకు అంత వీక్గా ఉన్నారు?
అదే హై బీపీ వచ్చి నైట్ నైట్ పడిపోయినాం మ్యామ్. పడిపోయినాక పారాలసిస్ లాగా వచ్చింది. రైట్ హ్యాండ్ రైట్ లెగ్ పని చేయట్లేదు.
అతను వచ్చాడా తెలిసినాక?
చూసిపోయి దొంగతనంగా చూసిపోయినా కానీ రాలేదు.
దొంగతనంగా ఎందుకు? మీరంటే ప్రేమ?
ఇప్పుడు ప్రేమ లేదు మ్యామ్.
మరి దొంగతనంగా ఎందుకు వచ్చి చూసి వెళ్ళాలి, లేకపోతే రాకుండా ఉండాలి.
రాకుండా ఉండాలి. వాళ్ళ వాళ్ళకి కానీ తెలియకుండా మా వాళ్ళకి కానీ ఇప్పుడు ఇప్పుడు దొంగతనంగా వచ్చి చూసిపోవడము చేయడం అవుతుంది. కానీ అంతకుముందు వచ్చిండు, మన అందరి ఇళ్ళలోకి వచ్చిండు, అన్నీ అయినాయి. కానీ ఇప్పుడే నన్ను నడి రోడ్డు మీద వదిలేసి పోయిండు.
పదేళ్ల క్రితమే వదిలేశాడు నాడు రోడ్డు మీద, ఇప్పుడు కాదు. టూ ఇయర్స్ బ్యాక్ నీ ఆరోగ్యం డ్యామేజ్ అయింది, ఆయన వాల్యూ తెలుస్తుంది, అతను ఉంటే బాగుండు అని. అతను వచ్చి సీక్రెట్గా చూసి వెళ్తున్నాడు. ఇక్కడికి ఎందుకు వచ్చారు?
అదే ఆయనతో అడిగి నాకు ఇప్పుడు అవసరం కదా మ్యామ్, ఇన్ని రోజులంటే నేను ఏదో కష్టపడ్డా.
నాకు ఈ సీక్రెట్గా చూడటం అనేది అర్థం కాలేదు మరి. సీక్రెట్గా చూస్తే ఆవిడని చూడాలి కదా సీక్రెట్గా.
ఈ అసలు ప్రేమ ఉంటే సీక్రెట్గా చూడడం ఎందుకు? వచ్చి డబ్బులే ఇచ్చేవాడుగా.
ప్రేమ తగ్గినాకనే కదా మేడం చూడకుండా ఉండడం.
అసలు చూడాలి, అసలు చూడాల్సిన అవసరం లేదు అంటున్నా. అతనికి నీ మీద ప్రేమ లేదు, సీక్రెట్గా చూడడం ఎందుకు? సీక్రెట్గా ఎవరు చూస్తారో తెలుసా? మనం ఎలా చేయకపోతే వాళ్ళు వచ్చి ప్రేమ ఎక్స్ప్రెస్, నిన్ను చూడకుండా బతకలేని పరిస్థితి. అప్పుడు సీక్రెట్గా వచ్చి చూసి వెళ్తూ ఉంటారు.
ఇప్పుడు ఇప్పుడు భార్య ఉందని అక్కడ భయపడి ఇక్కడ రావడం మానేసిండు.
మానేశాడు. ఓకే.
సో నీ గురించి అనేది ఆవిడకి తెలియదు, కొత్తగా వచ్చే కొత్తగా వచ్చిన ఆమెకి తెలియదు.
కొన్ని రోజుల వరకు తెలియ తెలిసిన తర్వాత ఈ ప్రాబ్లమ్ స్టార్ట్ అయినాయి.
ఇప్పుడు మీ ఆయన వెళ్ళిపోయి ఎంతకాలం అవుతుంది?
మధ్యలో మధ్యలో వస్తూనే ఉన్నాను మ్యామ్.
మధ్య మధ్యలో వస్తూనే ఉన్నాడు. ఇప్పుడు మీ ఆ పిల్లలు పెద్దగా అయ్యి ఉంటారుగా, వాళ్ళు ఏం చేస్తున్నారు?
సెటిల్ అయిపోయాను మ్యామ్.
సెటిల్ అయిపోయారు.
పెళ్ళిళ్ళు అయినాయి ఎవరికన్నా?
ముగ్గురు అయినాయి.
సో ఇప్పుడు నువ్వు ఒక్కదాని ఒంటరిగా ఉన్నావు, టూ ఇయర్స్ నుంచి ఇంకా కష్టంగా ఉంది నీకు.
కష్టంగా ఉంది.
నీకైనా ఫైనాన్షియల్ సెటిల్మెంట్ కావాలా, లేకపోతే మీ భర్త మేము మీ దగ్గరికి రావాలనుకుంటున్నా?
ఆయన వద్దు మ్యామ్, నన్ను కాదని ఇంకొక పెళ్లి చేసుకున్నాక నాకెందుకు మ్యామ్.
వద్దా? ఫైనాన్షియల్ సెటిల్మెంట్ అయితే కోర్టుకి వెళ్ళి డైవర్స్ మెయింటెనెన్స్ వేసుకుంటా.
కోర్టు కూడా వెళ్ళినా మ్యామ్.
ఏమేం కేసులు వేసారమ్మా?
కోర్టుకు ఏం కేసు అనేది తెలియదు. కంప్లైంట్ ఇచ్చాను. జడ్జి గారు పిలిచి మాట్లాడితే లాయర్లను కొనేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చి కొనేసుకొని మేము బయట సెటిల్మెంట్ చేసుకుంటామని అక్కడ నుంచి వచ్చేసాం.
బయట సెటిల్మెంట్ అయిందా?
లేదు మ్యామ్, తప్పించుకున్నాను, రావట్లేదు, ఎదురు పడట్లేదు. పోలీసు కంప్లైంట్ ఇచ్చాను. అక్కడికి పిలిచి అడిగితే నాకు తెలియదు అంటున్నాను.
అమ్మాయే నాకు తెలియదు అంటున్నాడా? నువ్వే నాకు తెలియదు అంటున్నా.
నేనే తెలియదు.
మీ దగ్గర మ్యారేజ్ ఫొటోస్ ఉన్నాయా
అవన్నీ నాశనం చేసిండు మ్యామ్, తీసుకెళ్ళిపోయిండు.
మేడం? మీ దగ్గర మ్యారేజ్ ఫొటోస్ కూడా లేవా?
లేవు మ్యామ్.
మీ ఇద్దరు కలిసి ఉన్న ఫొటోస్ ఉన్నాయమ్మా? ఏదో ఫంక్షన్స్ కానీ, పిల్లలతో ఫోటోలు దిగి కానీ, ఊళ్ళో వెళ్ళిన ఫోటోలు కానీ? ఆఫ్టర్ మీ బావగారు అక్క చనిపోయినా కూడా ఆ ఇంట్లో మిమ్మల్ని ఎందుకు ఎంటర్టైన్ చేశారమ్మా అంటే, ఓ టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఉన్నామంటే కష్టాలు పడ్డామండి అంటే పిల్లల్ని ఉంచుకొని నిన్ను అయితే వెళ్ళిపోమంటారు. నువ్వెవరివి? పిన్ చెల్లివి, కోడలు చెల్లివి, కోడలను చూసుడే ఎక్కువ ఎక్కడైనా కానీ. సరే నిన్ను వెళ్ళిపోమంటారు. నువ్వు ఉన్నావు అంటే మీరేమన్నా సెకండ్ మ్యారేజ్ లాగా ఉన్నారా ఏంటా అది అర్థం కాలే. సరే క్యారెక్టర్ని ఎందుకు తగ్గించి మాట్లాడడం అని పోనీలేమ్మా అక్కడ ఉన్నావు పిల్లలతో పాటు వచ్చేసావా అన్నా. పలానా వ్యక్తిని పెళ్లి చేసుకున్నానండి అన్నారు. అక్కడ మీ అక్కడ కూడా మీ ప్రొఫెషన్ గురించి నేను మేము ఇక్కడ ఎక్కడ హైలైట్ చేయలేదు, ఎందుకంటే అది మీ పర్సనల్. రెండు, కనీసం ఎక్కడన్నా ఒక ఫోటోలు ఉన్నాయి అమ్మ అంటే ఇవి గుంపులో గోవింద ఫోటోలు అమ్మ, వాటిని మనం ఇతనితో పెళ్ళయిందని ప్రూవ్ చేయలేం. ప్రూవ్ చేయగలిగే ఇంకో ఉన్నంతలో బెటర్ ఆధార్ కార్డు. ఎక్కడన్నా కేర్ ఆఫ్ అనో వైఫ్ ఆఫ్ అనో ఉంటే ఓకే పలానా అతని పేరు ఉంది, అతనికి ఆధార్ కార్డు తీసుకొచ్చి ఫోర్ నైంటీ ఎయిట్ వేయించడం, నీకేమన్నా మెయింటెనెన్స్ ఇప్పించడం వరకు మా వంతు ప్రయత్నం మేము చేయగలిగే వాళ్ళం. మీరు మాకే నిజాలు చెప్పకపోతే మేం కనిపెట్టాలా? ఏమన్నా సిఐడి ఆఫీస్ ఇన్వెస్టిగేషన్ చేసి మీకు న్యాయం చేసి అంత అవసరం ఏముంది మాకు? ఈ స్టేజ్ కోసం కొన్ని లక్షల మంది వెయిట్ చేస్తూ ఉంటారు, వాల్యుబుల్ టైము. మీరు వచ్చి మీ కష్టం చెప్తుంటే అందులో మేము ఏదైనా కనిపెట్టి అవతల వాళ్ళని కనిపెట్టి మీకు న్యాయం చేయడం ఉంటుంది. మీ దగ్గరే మేము వెతకాలంటే అక్కడ ఇప్పుడు మేము అతనితో మాట్లాడి నాలుగు పేకాలన్నా అతన్ని మేము కరెక్ట్గా ఎవిడెన్స్లు ఉంటేనే కదమ్మా మాట్లాడగలం. ఉత్తినే ఫోన్లు చేసి బెదిరించి ఎవడు ఎవడు వినడు ఇక్కడ. ఎవరికుండే పవర్స్ వాళ్ళకుంటే, ఎవరికుండే రైట్స్ వాళ్ళకుంటాయి కదా.
మీరు పెళ్ళైన ఫోటోలు కూడా లేవు. పదేళ్ల కాపురంలో మీకు వేరే ఒక మంచి ఫోటో లేదా?
ఓ ఇప్పుడు మీ బావగారికి మీరు వైఫ్ మనం అనుకుందాం, ఆయన భర్త, నువ్వు వైఫ్, భర్త చనిపోయాడు, నువ్వు ఆపరేషన్ చేయించుకున్నావు, నీకు ముగ్గురు పిల్లలు. ఆ పిల్లల పేర్లు కూడా ఆయన పేరు నీ పేరే ఉండుంటాయిగా.
ఆయన పేరే,
మీ అక్క పేరుందా నీ పేరుందా పిల్లల ఆధార్ కార్డుల్లో కానీ బర్త్ సర్టిఫికెట్లలో కానీ?
అక్క పేరే ఉంది.
అక్క పేరు ఉంది. మీ అక్క మీ అక్క భర్త పేరు కూడా అంతే కదా? ఆవిడ ఆధార్ కార్డులో కూడా అతని పేరే. సో ఒక భర్త ఇద్దరు భార్యలు అలాగా అలా ఉండేవారా ముగ్గురు కలిసి?
లేదు సార్,
అలా కాదు, ఆధార్ కార్డు వరకే మీరు అలా పెట్టుకున్నారు.
అంతే సార్.
ఎందుకమ్మా నీ తండ్రి పేరు పెట్టుకున్న ఆధార్ కార్డు తీసుకోవచ్చు కదమ్మా? లేదు ఇందులో ఏదో ఉందమ్మా, ఇందులో ఇంకో రహస్యం ఏదో మీరు చెప్పట్లేదు. ఇప్పుడు మీ మాట నోట్లోంచి ఒక పదం వస్తుంది, కళ్ళల్లోంచి కన్నీళ్ళు వస్తున్నాయి, కన్నీళ్ళ వరకు మాకు అర్థం అవుతుంది, కానీ మనసులో భావం వేరే ఉంది.
అవును,
భావం మాకు చెప్పాలి. బావగారికి ఏమీ లేదు ఏమీ లేదు అని ఒకటికి వంద సార్లు అన్నప్పుడు ఎదురుగా పెళ్లి కానటువంటి ఆడపిల్ల తండ్రి పేరు రాసుకుంటుంది. మీరు తండ్రి పేరుకి ఎందుకు మొహమాటం పడ్డారు? మీ బావగారి పేరు అందులో ఎందుకు రాశారు? దానికి ఏదైనా గట్టిగా ఒక ఆధారం ఉంటుంది కదా, దేని గురించి అనేది కారణం ఉంటుంది కదా.
ఇగో ఇంత దూరం వచ్చారు, ఇక్కడ కూర్చున్నారు, మీకు నిజంగా న్యాయం జరగాలంటే ఏం జరిగింది అనేది నిజం చెప్తే ఏమన్నా ఇక్కడ మీకు హెల్ప్ చేయడం అనేది కుదురుతుంది. మీరు అన్ని సగం సగం చెప్తే ఎక్కడ ఏమి చేయడానికి ఉండదు. ఎందుకంటే ఇక్కడ మీ తరపు వాళ్ళు ఎవరు కూడా లేరు మాట్లాడడానికి, నిజం ఏంటని తెలుసుకోవడానికి. ఏది చెప్పినా ఇప్పుడు మీరే చెప్పాలి ఇక్కడ మాకు.
ఇంకా ఆస్తుల కొరకే కొంచెం ఇస్తారేమో అని వాళ్ళ పిల్లల పేర్లు పెట్టుకోవడం ఇవన్నీ పేరు కొరకే అయి- అయింది మ్యామ్.
మీ అత్తమామలకి ఆ అత్తమామలకి తెలుసా మీరు ఇట్లా వాళ్ళ అబ్బాయి పేరు వాడేసుకుంటున్నారని?
ఆ,
తెలుసా? నీ మీద ఏం కేసులు వేయలేదా?
వేయలేదు మ్యామ్.
ఈ అమ్మాయి అసలు పెళ్ళే చేసుకోలేదు, why late అని చెప్పి రాసేసుకుంది హస్బెండ్ పేరు, మా అబ్బాయి పేరు.
లేదు, లేదు మ్యామ్. ఉంది, ఇప్పుడు- ఇప్పుడు మొత్తం ఉంది, రాలేదు మ్యామ్.
మరి ఆస్తులు ఏమన్నా వచ్చినాయా?
ఈ ఆధార్ కార్డులో ఆ, అతని పేరు ఉంది అనేటటువంటిది ఇతనికి తెలుసా? ఇప్పుడు ఎవరి గురించి అయితే కంప్లైంట్ చేసుకుంటే ఇక్కడ
ఇరవై ఏళ్ల క్రితం పెళ్ళైనప్పుడు ఆయన పేరన్నా మార్చుకోవాలి కదమ్మా. మరి సెకండ్ హస్బెండ్ వచ్చాడుగా నీ లెక్క ప్రకారం మాట్లాడితే, మరి ఆయన పేరు మార్చుకోవాలి కదమ్మా.
ఆధార్ కార్డు మీద ఎందుకు మార్చుకోలేదు?
పదేళ్ళు కాపురం చేసావు, అన్యోన్యమైన కాపురం, గొడవ లేదన్నావు.
ఇప్పుడు ఎలా నమ్మాలి మీకు పెళ్ళి అయిందని ఎలా నమ్మాలి మేము? అక్కడ ఫోటోలు అంటే ఫ్రెండ్లీ ఫోటోలు ఉన్నాయి, పెళ్లి ఫోటోలు ఏవమ్మా అంటే చించి పాడేశాడు అని అంటున్నారు. ఆధార్ కార్డు మీద ఏమొచ్చి మీ బావగారి పేరు ఉంది. ఇప్పుడు ఇతను మీ భర్త అని చెప్పి మీరు ఎలా క్లెయిమ్ చేస్తారు? ఆ క్లెయిమ్ని మేము ఎలా నమ్మాలి? మీ ఇద్దరి మధ్యన ఎందుకు పెళ్ళి పిల్లలు లేరు అంటే కనుక నాకు ఆల్రెడీ ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ అయిపోయిందని చెప్పి. సో మీ ఇద్దరి మధ్యన జరిగినటువంటి పది సంవత్సరాలు ప్రయాణానికి దానికి పెళ్ళి అనేటటువంటి పదాన్ని ఎలా వాడతాము? దానికి ఉండేటటువంటి ఆధారం ఒక్కటి కూడా చూడకుండా అతని నీ భర్తని మీరు ఎలా క్లెయిమ్ చేస్తారు? లేదంటే అతని దగ్గర నుంచి నాకు రానున్న రోజుల్లో సపోర్ట్ కావాలని ఎలా క్లెయిమ్ చేస్తారు? మేము ఎలా అడగగలం?
ఒకసారి పిలిచి అడిగితే తెలుస్తుంది కదా.
అలా కదమ్మా, పిలిచి అడగటం కాదు, first of all me point of view దగ్గర నుంచి మీ దగ్గర నుంచి క్లారిటీ ఉండాలి కదా.
Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.